గంగమ్మ తల్లి జాతరలో పొట్టేలు నరికినట్టు రెండు వేల ఇరవై తొమ్మిదిలో రప్ప రప్ప రాండి ఓయ్.
గంగమ్మ జాతరలో పొట్టేలు తలకాయ నరికినట్లు రప్ప రప్ప రెండు వేల ఇరవై తొమ్మిదిలో రప్ప రప్ప నడతాం. ఓయ్! ఓయ్! ఓయ్!
ఏంట్రా మీ రప్ప రప్ప రంగు పిల్లలకు కూడా పులుముతున్నారు.
అన్న అధికారంలోకి రాగానే మా పిల్లలు కూడా మీ కూటమి వేయాలని రప్ప రప్ప నరుకుతారు.
గంగమ్మ జాతరలో పొట్టేళ్ల తలకాయలు కోసినట్టు ఆ రపారపా నరికేస్తాం.
మనుషులేనారా మీరు? ఒక పక్క నారా లోకేష్ గారు పిల్లలకు రాజకీయాలు వద్దు, పిల్లల్ని రాజకీయ రుచిలోకి లాగద్దు అని అనేక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తుంటే మీరు మీ రప్ప రప్ప రాజకీయంలోకి పసిపిల్లల జీవితాల్ని పణంగా పెడుతున్నారు.
పిల్లలు కూడా రప్ప రప్ప అంటుంటే వెన్నులో వణుకు పుడుతుందా? భయపడుతున్నారా?
భయం కాదురా బేవర్. రప్ప రప్ప అని హింసని ప్రేరేపిస్తూ రంకెలేస్తున్న అందరినీ రోడ్ల మీద ఊరేగిస్తూ కటకటాల వెనక తోసేస్తున్నారు. రేపు వీరి పరిస్థితి కూడా అదే అయితే వీళ్ళ కన్న తల్లిదండ్రుల కడుపు కోతకు మీరు సమాధానం చెప్తారా? బూడిద పాలయ్యే వీరి భవిష్యత్తుకి మీరు బాధ్యత వహిస్తారా? ఛీ, విలువలతో రాజకీయాలు చేయండి, పిల్లల బతుకులతో కాదు.